కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం లంకాఫ్ తానేలంక గ్రామాల్లో వరద నీరు ప్రవేశించడం వలన రైతు ఈ సంవత్సరం వేసిన మొత్తం పంటలన్నీ బెండ, వంగ, మునగ పంటలు సుమారు యాభై నుండి ఎనభై ఎకరాల వరకు పంటలు నీట మునిగాయి. తను ఆవేదన వ్యక్తం చేసి కన్నీరు మున్నీరయ్యారు. ఇక అక్కడి నుంచి వచ్చిన మీడియా ప్రతినిధులకు తెలియజేశారు. గంట గంటకు భద్రాచలం రాజమండ్రి గ్యారేజీ వద్ద నీటి మట్టం పెరుగుతుండడం వల్ల లంక గ్రామాల రాకపోకలు స్తంభించిపోతున్నాయి. ఇప్పటి వరకు ఎటువంటి డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులు తమ గ్రామాన్ని సందర్శించలేదని, ఎటువంటి వ్యవసాయ శాఖ అధికారులు చూసి అంచనా వేయలేదని రైతులు, గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటి వరకు దళిత మత్స్యకార గ్రామాలను సందర్శించిన తెలుగుదేశం పార్టీ దళిత నాయకుడు అశోక్ మరికొందరి నాయకులు సందర్శించి వెళ్తారని తెలియజేశారు.
రెండు ఎకరాల చేని బెండ చేను వేసాం, ఓ ఎకరం మొలకెట్టాం. ఊరికే అలా కాపుకొచ్చి రావటము, కోతకు వచ్చిన తర్వాత గోదావరి అకాలంగా వచ్చి మునిగిపోయింది. మునిగిపోతే చేతికి చేతికి వచ్చే సమయాన్ని మాకు చేతి రాకుండా పంట మునిగిపోయింది. దాని మేము దానికోసం అప్పుడు నీటిలో ఇంకా మిగిలిపోక మిగిలితే నీటిలో గుడి లోతు నీటిలో ఆ కాయలు కోసుకుని ఏదో కొద్దిగా కొద్దిపాటి పాటు సొమ్ము చేసుకుంటున్నాం. మాకు ఈ నాలాంటి రైతులు చా చాలామంది ఉన్నారు, నేనే కాదు. ఈ లంకపటాల లంకలో ప్రత్యేకంగా ఒక ఒక నలభై ఎనభై ఎకరం ఉంది. ఉంటే ప్రతి రైతు పరిస్థితి ఇదే, ఇలాగే ఇలాగే అయింది. ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కూడా మాకు ఇదే ఆకాశ ఈ ఆషాఢ మాసం నెలలో.